ఏం చేస్తున్నారు?
చేపల పులుసు, పచ్చి చేపల పులుసు.
చేపల పులుసా? ఎవరు? ఆహా, ఇవాళ నువ్వేనా వంట?
ఏం చేద్దాం, సిరి చేసిన వంటలు తిని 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 బోరు కొట్టింది అప్పుడప్పుడు.
అవునా? అవును నిజమే. ఉదయం చేసి నేను కూడా తింటున్నాగా, ఇవాళ నువ్వే చేసేది, ఎందుకంటే నాకు కూడా చేత కాదుగా అందుకని.
అందుకనే
అసలు చేపల పులుసే తినదంట.
ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో ఒకసారి కదా చేసేది వంట, అందుకని అప్పుడప్పుడు చేస్తూ ఉంటే నోటికి కొంచెం రుచి తగిలిద్దని
అదేలే.
రోజు నేను చేసేది తగలటలేదా రుచి?
లేదు.
జయగాడు ఫోన్ చేసేమన్నాడు?
చేపల పులుసురా అంటే కుమ్ముకో అంటున్నాడు.
నువ్వు కూడా అన్నట్టున్నావుగా, నువ్వేమన్నా తెచ్చి పెడుతున్నావా అని చెప్పేసి.
రోజు ఎప్పుడు నేను చేస్తుంటే తింటల్లా మామూలు కూరలు. చేపల పులుసు చేసే రోజు వాడు ఉంటాడు ఎమ్మటే, ఇంట్లోనే కదా. వాళ్ళు ఏంది ఇప్పుడే తినండి కదా, వాళ్ళిద్దరు లేరు. ఇక చిన్ను జయగాడు
చిన్నగాడు చేయకూడదు లేకుండా ఇద్దరు లేకుండా ఫస్ట్ టైం చేపలు పులుసు తింటున్నాను.
నాకు కామెంట్ కూడా ఇస్తాడు చిన్నుగాడు అయితే, మా ఇవాళ కూర బాగుంది అని చేపల పులుసు చేసిన రోజు. నేను చేయను కదా అందువల్ల.
ఏందో ఇందాక అంటున్నారుగా వాడు, వాడేందో అంటున్నాడుగా.
అదే కుమ్ముకో నీ ఇష్టం తిను అంటున్నాడు బాబు.
వాడు కాదు చిన్నగాడు. ఏందమ్మా రావట్లేదు, మర్చిపోయారా? మర్చిపోయారంట మీరు వాడిని.
వాళ్ళ నాన్న నాయనమ్మ కాడు ఉంటే మర్చిపోవటమే, అంత బాగా చూస్తాడు. మాకు ఎలా ఏడిపిస్తాడో
ఆమెకు దానికంటే డబుల్లే.
వీడున్నాడు ఇంకా మా రక్తం తాగడానికి డ్యాన్స్ చేస్తున్నాడు.
లడ్డుగాడు కదా,
మొత్తం కలిపావా?
కలిపేసా.
ఏంది కలిపేది చెప్పలా వాళ్ళకి,
కలిపేది ఏముంది. సో ఫ్రెండ్స్, కొంతమంది కొంతమంది ఏంటంటే వంట ఇది పచ్చేపలంతా కూడా ముందు వేయించి తర్వాత అందులో ఇది మసాలాలు అవి దట్టించి తర్వాత ఈ చింతపండు
కలిపే దాంట్లోనే ఉంటుంది మసాలాని నూనెలో వేస్తారు. మళ్ళీ
చింతపండు రసం చింతపండు రసం వేస్తూ ఉంటారు.
చింతపండు గుజ్జు వేస్తారు.
సో నేను అలా కాదు, ముందు మసాలాలు పోతే
చికెన్ మసాలా పోయి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్.
అల్లం చిన్నుల్లిపాయ పోతే కారం కానీ పసుపు కానీ నూనె కానీ అన్నీ ఫస్టే యాడ్ చేస్తాను చేప ముక్కల్లోకి. అయితే అన్ని ముక్కల్లో ఫస్టే యాడ్ చేసేసి మొత్తం కలిపేసి అలా పక్కన కానీ ఉంచామంటే ఒక పావు గంట సేపు ముక్కలకి బాగా మసాలా అంతా కూడా దట్టంగా పట్టుకుంటుంది. సో అప్పుడు తర్వాత చింతపండు రసం పోసేసి ఇంకా కదిలీకుండా పొయ్యి మీద పెట్టేస్తే
దీనికి తిప్పకుండా ఉంటే బాగుంది.
ఇప్పుడు చెప్తుంటేనే నోరు ఊరుతుంది, నేను తినని దాన్ని కూడా.
టేస్ట్ అదిరిపోయింది.
ఇవాళ తింది చూడు,
అవునా?
ఎప్పుడు తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు.
ఏమో నేను ఎప్పటికీ తినలేదు కదా, ఇవాళ మా అన్నయ్య ఉండేసి తినమన్నాడు.
ఎందుకు తింటలేదంట, ముళ్ళు గుచ్చుకుందని ఒక్కసారి ఇప్పుడు తినలేదంట పది సంవత్సరాలు.
చిన్నప్పుడు గుచ్చుకుందా లేదా నువ్వు చెప్పన్నా?
అప్పుడు కానీ ఇప్పుడు తినలేదంట.
మా అన్నయ్యకి తెలుసు నాకు గుచ్చుకుందని చెప్పేసి అప్పటి నుంచి నేను తింటాం మానేశానని.
మూత కప్పేసా
ఇది కాసేపు మూత పెట్టేసి పక్కన పెట్టు. పక్కన పెట్టేసి పొయ్యి రా చేసుకొని
అన్నం వండాము, వేడిగానే ఉంది పొయ్యి కూడా.
ఓకే పుల్లలు పెట్టేసి మళ్ళీ పొయ్యి రాజే.
ఓకే, మసాలాలు కలిపావు. ఇప్పుడైతే ఏం చేస్తున్నావు అన్న?
సాయిబాబా లాగా చేత్తోటి కలుపుతాం.
ఈ పొయ్యి మీద చేయి ఏంది చట్టిలో చేయి పెట్టి కలుపుతున్నాడు చూడండి మా అన్న. కాలట్లేదా? ఆయన సాయిబాబు కతను.
దగ్గరికి
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ప్రస్తుతానికి ఏం వేడి కాలేదు కాబట్టి ఇప్పుడు కాలదు.
ఇప్పుడు కాలదు,
తర్వాత అనుకోండి
కాసేపు ఉండాకేయమను మీ అన్నయ్యకి.
అమ్మో ఎవరు అయ్యారులే అమ్మ. ఇప్పుడు మీ అన్నయ్యకి ఏమని వేస్తాడేమో మరి.
ఎగిరి గంతాడు. మా అన్నయ్య ముందే వేయడు.
మా అన్నయ్యకి అంటున్నావు.
ఎవడన్నా ఏడు
మీ అన్నయ్య అయ్యాడు, మా అన్నయ్య అయ్యాడు. చెయ్యి
పైకల్లి చూపి ఎలా తిప్పుతున్నాడో ఒకసారి ఆ ఫోటో అయినా పెట్టే.
ఏం ఫోటో పెడతాను.
అదే నువ్వు కలిపేది సాయిబాబా లడ్డు. లడ్డుగాడికి కూడా నచ్చింది ఇవాళ కూర. చేయకముందే
ఇంకొద్దిగా పెద్దది తెచ్చినట్టయితే సరిపోయేదేమో మనం సట్టే.
పావు కిలాలు
కూర వండుతూ వీడియో తీస్తున్నావా? చూసారా, పుట్టపర్తి సాయిబాబా కాదు షిరిడి సాయిబాబా అయిపోయాడు మా అన్నయ్య కొద్ది సేపులో అయితే. అడిగెళ్ళాడు
సాయిబాబానా? అన్నయ్య దెబ్బకి రోజు చేపలు తిని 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 బోరు కొడుతుంది.
నేను రాత్రి ఒక్కసారి తినే
ఎందుకంటే నువ్వు లేక లేక తిన్నావు కదా, బాగానే ఉంది. కాకపోతే రోజు తినాలంటే నిన్న చేపల కూరేగా.
నా నాకు అలవాట్లేదు కదా లేక లేక తినేసరికి ఎట్టా ఉండేసరికి, అందుకని వాళ్ళకాడ పప్పు తీసుకొని మళ్ళీ అప్పుడు అయితే బాగా దిగింది పప్పు మీద
ఇవాళ కూడా కలిపి భద్రంగా పెట్టాడు, ఇంకా వండాలి తినాలి అని.
ఉంచాడు. అన్నం అవుతుందిగా, అన్నం అయితే తర్వాత
నిన్న చేపల కర్రీ, ఇవాళ చేపల కూర, రేపు కూడా అంతేనంట.
నాకు నేను నిన్న సాంబారు ఇవాళ పప్పు తెప్పించుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ సాహసం చేయట్లే ఇంకా రేపు.
రేపు వెళ్తున్నారంటగా మీరు, మీరు వెళ్తున్నారంటగా రేపు.
రేపు పోతున్నాం, బేరాలు లేవమ్మా. భూములు కూడా కాదు, వచ్చినందుకు పదిహేను వందలు బాకీ,
బోని కూడా కాటలేదు. అగ్గిపెట్టి తీసుకో. అగ్గి వచ్చిన రోజు వచ్చినట్టు బాధపడకూడదు, అలా సంతోషపడకూడదు, నవ్వుతా ఉండొచ్చు.
అందుకని మెలకం. అరే రే రే వాడు చూడు
వీడు చూడు చెప్పల మొత్తం ఇక్కడ తెచ్చి పెడుతున్నాడు పోయిలా.
పొయ్యిలో పెట్టి తీసుకొచ్చి అదిగో మన పక్కన పెడుతున్నాడు మా అబ్బాయి. చూసా ఎంత కష్టపోతో
మొత్తం కలిపేంది, కలిపేశాడా మొత్తం కూడా అయిపోయిందా?
కలిపాడు.
ఇదేంది బో ఇయ్యాల చా చేపలా
ఇవాళ ఇదేంది fish curry masala, fish curry masala అంటాయి.
అన్నీ అది మా మిస్ అయ్యాం ఇవాళ స్టా అంది.
నిన్న మిస్ అయింది. ఇవాళ ఈడు
ఈడు మాత్రం మామూలు మామూలుగా పెడతాడు. బా
హలో
రోజు చేపల కర్రీనా?
ఎన్ని రోజులు తినా కానీ తినాలనిపించింది, తనివి తీరదు.
తరిమి తినరాదా?
అంటే నాకు చేపలు అంటే బాగా ఇష్టం. సో పచ్చి చేపలు మటన్ అయితే బాగా ఎక్కువ తింటాను ఫ్రెండ్స్. సో అందుకని పచ్చి చేపలు ఈరోజు కూడా పచ్చి చేపలు చేశాను. సిరి ఏమో
అది కాకుండా చెరువు పక్కన ఉండే కల్లా బాగా దొరుకుతున్నాయి ఇష్టంగా అయితే దగ్గర.
పక్కనే
కొండమోళ్ళలో ఉన్నప్పుడు అయితే వారానికి ఒకసారి, పేటకు వచ్చినా కానీ అసలు లేవు.
ఇక్కడ పేటలో ఎక్కువ శాతంగా చికెను మటనే కదా తీసుకో,
అది కూడా ఇంక బిర్యానీ ఎక్కువ తిన్నది బా
బిర్యానీ చికెను మటన్ ఎక్కువ తీసుకొచ్చుకున్నాం. సో ఇక్కడ పక్కనే నది ఉంది కదా, కృష్ణా నది పక్కనే ఉంది.
బాగా దొరుకుతున్నాయి,
చేపలు కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టకొచ్చి ఎమ్మటనే అమ్ముతున్నారు, ఫ్రెష్గా ఉంటాయి ఇక్కడ నది చేపలు.
బతికే బతికున్నాయి.
సో అందుకని ఆడ దొరుకుతున్నాయి, తీసుకోవటం ఎమ్మటనే చేయించడం, కర్రీ చేసుకోవటం,
క్లీన్ చేయడానికి కూడా బాగుంది అక్కడ మొత్తం
క్లీన్ చేసుకోవచ్చు. ఒకవేళ మనం చేసుకోవాలన్నా కానీ చేసుకోవచ్చు. వేరే వాళ్ళకి ఇస్తే కేజీ ముప్పై రూపాయలు తీసుకుంటారు, ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు.
బ్రహ్మాండంగా. మా చేతికి మట్టి తగలకుండా
మట్టి తగలకుండా చేయించుకోవచ్చు, వండుకొని తినొచ్చు. సో
పొయ్యి మీద ఉండే కూరలు సూపర్గా ఉంది రాత్రి ఇది.
ఒకటి గ్యాస్ మీద వండే తిండి కన్నా కూడా పొయ్యి మీద వండేదైతే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నిన్న తీసిన వీడియో ఈరోజు తీసిన వీడియో రెండు కూడా కలిపి వేస్తానంది సిరి అయితే.
ఎందుకంటే లాంగ్ లేదు, కొద్దిగా తగ్గు తగ్గింది.
కొంచెం మనకి యూట్యూబ్లో కావాల్సింది మ్యాక్సిమం ఎయిట్ మినిట్స్ కదా, ఎనిమిది నిమిషాలు కావాలి. నిన్నైతే ఒక ఫైవ్ మినిట్స్ తీసాను విష్ణు, ఈరోజు లేదు వీడియో అని చెప్పేసరికి ఈరోజు కూడా ఏం కర్రీ చేస్తున్నాం ఒకసారి మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా చూపిద్దాము.
ఇలాగే రోజు తింటే మీకు బోర్ కొట్టిద్దో లేదో లైక్ ఇవ్వండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలాగుంటుందో.
డైలీ చేపల పులుసు అయితే ఇదేది బంగారు బంగారు తీగలు అంటారు, రాగండులు, బంగారు తీగలు.
ఎన్ని రోజులు తిన్నా
ఈ చేపల్లో అనేక రకాల మోడల్స్ ఉంటాయి కదా, అందులో నేను బంగారు తీగలు అయితే తీసుకున్నాను.
అని రుచి భలే ఉంది రాత్రి.
సో చేపలు అయితే టేస్ట్ సూపర్ ఉంటాయి.
ఏంద్రా ఉండు,
వాడికి తీసుకెళ్ళ
ఈడు కూడా బాగా తిన్నాడు రాత్రి.
రాత్రి మా చిన్ను కూడా లడ్డు కూడా ఇది ఎప్పుడు చేపల కర్రీ అంటే ఏదో సరిగ్గా తినేవాడు కాదు సిరి. అని చికెన్ చేపల కర్రీ ఎక్కువ శాతం చేయలేదులే, చికెను మటను ఎక్కువ శాతంగా తినేవాడు కాదు.
వాడు పుట్టిన కనీసం ఎక్కువ లేదు. రాత్రి రుచి చూసేకల్లా
రాత్రి చేపలు ముళ్ళన్నీ తీసి ఇంత ఇంత పెడుతుంటే మళ్ళీ మళ్ళీ అడిగి తింటున్నాడు. సో అంత బాగా
మేమేమో కానీ వాడే కూర్చున్నాడు ఇంకా రుచి చూసేకల్లా పక్కనే.
వాడే కూర్చొని ఇంకా మళ్ళీ మళ్ళీ అడిగి తింటున్నాడు, మళ్ళీ మళ్ళీ అడిగి తింటున్నాడు. సో ఆ రకంగా తిన్నాడు అంటే అంత బాగుంది అని.
చెప్పు మరి ఈ వీడియో నచ్చితే ఓ లైక్ ఇవ్వండి.
ఓకేనా ఏంది సరే, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్,
ఫాలోవర్స్ కూడా బాగా పెరుగుతున్నారు మాకైతే, ఇలాగే సపోర్ట్ చేయాలి
ఇలాగే మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. సో ఎన్ని రోజుల నుంచి ఇంకోటి అడుగుతున్నారు కామెంట్ బాక్స్లో, మీ శాలరీ వీడియో పెట్టట్లేదు ఏంటి అని.
మా ఫ్యామిలీ మెంబర్స్ కదా.
శాలరీ వీడియో మేము కావాలనే పెట్టట్లేదు. సో ఎప్పుడు ఎందుకు శాలరీ వీడియో పెట్టేది అని అనుకుంటున్నాం. సో ఈసారి అయితే పెడతాము ఖచ్చితంగా.
ఈసారి ఈ మంత్ అయితే
ఈ మంత్
మీకోసమైనా పెడతాం.
ట్వంటీ సెకండ్ కానీ ట్వంటీ థర్డ్ కానీ వస్తుంది మాకు శాలరీ, యూట్యూబ్ శాలరీ. సో అది మీకు ఖచ్చితంగా వీడియోలో అడుగుతున్నారు కాబట్టి ఒక వీడియో చేసి పెడతాం అది కూడా.
ఒక వీడియో చేసి పెడదాం. మా ఫ్యామిలీ మెంబర్స్ అడుగుతున్నారు కాబట్టి.
కాబట్టి Thank you.
ఉమ్.
సరే.